హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు మొత్తం క్లీనింగే అండి. అంటే ఇంకా కొన్ని కొన్ని అయితే క్లీన్ చేశాను, ఇదంతా కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. ఇక వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈ రోజు అయితే పొద్దు పొద్దున్నే నేనైతే పని స్టార్ట్ చేశాను. అంతా అసలు చూడండి ఎంత మెస్సీ ఉందో అసలు. ఈ గ్యాస్ కౌంటరు ఇదొకటి అదొకటి అంతా మొత్తం క్లీన్ చేయాలి అని చెప్పేసి పొద్దున్నే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇంతకన్నా ముందైతే నేను కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. వాటర్ తీసుకొచ్చి బ్రష్ చేసుకొని మంచిగా స్నానం చేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను నేను ఎప్పుడైనా సరే. ఇంక ఇక్కడ చూసారా, నేను గ్యాస్ పొయ్యి మొత్తం శుభ్రం చేయాలి అని చెప్పేసి అంట్లు, గ్యాస్ స్టాండ్లు, బర్నర్స్ అన్నీ తీసి పక్కనేసాను. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేయాలి అండి. టైం వచ్చేసి 7 అవుతుంది మార్నింగు. వర్షం అయితే ఇంకా వస్తుందండి. ఒక వీక్ డేస్ నుండి కూడా చిన్న చిన్న చినుకులు జల్లు మాదిరి వస్తుంది, కానీ పెద్ద వర్షం అయితే ఇంకా రావట్లేదు అన్నమాట. ఓకే, ఇంకా అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా అండి ఇలాంటి వర్షం వస్తే. ఒకవేళ వస్తే పెద్ద వచ్చిపోతే ఓకే బాగుంటుంది. ఇంకా ఈ వర్షం అయితే పోవట్లేదు, రావట్లేదు. ఓకే, చూసారా అండి, చలి అయితే మస్తు చలి వస్తుంది మాకు ఈ వర్షానికి. ఇంకా పొద్దు పొద్దున్నే ఇక ఈ పనులు అయితే నేను స్టార్ట్ చేశాను. గ్యాస్ అయితే శుభ్రంగా సోప్ వేసి మొత్తం క్లీన్ చేస్తున్నానండి. చూడండి, ఇంకా ఇదంతా Cleaning అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసి, ఇంకా ఎండ రాక ఒక వీక్ డేస్ అవుతుందండి, అస్సలు రావట్లేదు అనమాట. అంట్లు కడిగి బయట పెట్టేదాన్ని నేను ఎప్పుడైనా సరే. ఎండకు కొంచెం మనకు సబ్బు స్మెల్ కూడా రాకుండా పోతుంది కదా. ఇప్పుడైతే ఆ వర్షానికి అసలు బయట పెట్టడానికి కూడా లేదు. ఫ్యాన్ గాలికి అట్లా ఉంచుతున్నాను ఇంట్లోనే. ఇంక ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ అయితే చేశాను. మంచిగా అనిపిస్తుంది అండి, ఇంత క్లీన్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, వంట చేయాలి అనిపిస్తుంది. అందులో ఒకటి నాకు ఈ కౌంటర్ దగ్గర ఎక్కువ ప్లేస్ అయితే లేదు అండి. ఓకే, ఇంకా ఉన్నంతలోనే అడ్జస్ట్ అవుతాను నేనైతే. అన్నీ కూడా నేను ఇంకా అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి అంటే సర్దుతూ ఉంటాను ఇల్లు ఎక్కడిక్కడే అన్నీ. ఇంకా వేరే చోట పెట్టడానికి నాకు ప్లేస్ లేదు. పైగా నాకు బొద్దింకలు బల్లి ఒకటి ఉందండి, అది వస్తుందేమోనని భయం అవుతుంది. అందుకే నేను అసలు ఎక్కడ వంట చేసినా ఇక్కడే పెట్టేస్తాను, ఇంకెక్కడ పెట్టను. ఓకే, ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, నేనైతే హ్యాండ్స్ మంచిగా సోప్తో వాష్ చేసుకున్నాను. తర్వాత మొన్న మార్కెట్లో నేను బెండకాయలు తీసుకొచ్చానండి, ఫ్రెష్ బెండకాయలు. ఎంత ఫ్రెష్ అంటే ఇంకా అప్పటికోసారేమో అన్నట్టు ఉంది. అలాంటి వెజిటేబుల్స్ కర్రీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి.
ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, ఇంకా బెండకాయలు అయితే కట్ చేద్దామని చెప్పేసి మొత్తం ఒక కవర్లో పోస్తున్నా. హాఫ్ కేజీ బెండకాయ అండి, అది ఫ్రై చేస్తే ఎంత అయితే చెప్పండి, ఇంకా ముగ్గురం తినేస్తాం కదా. ఇదైతే శుభ్రంగా వాటర్తో కడగాలి. వాటర్తో మొత్తం శుభ్రంగా కడగాలి అండి. 2-3 సార్లు కడుగుతున్న కొద్దీ ఇంక ఎర్రటి వాటర్ వస్తూ ఉంటుంది. ఇలా కడగాలి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తర్వాత కట్ చేసి కర్రీ అయితే చేయాలి. నేను ఫస్టే రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. ఆ రైసు బాగా నానింది కదా, ఇంకా గ్యాస్ అయితే వెలిగించాను అనమాట. టైం వచ్చేసి మార్నింగ్ 8 అవుతుంది. 1 అవర్ అంటే ఇంకా నా పని మొత్తం కూడా ఇక్కడే ఉంటుందండి, గ్యాస్ పొయ్యి చుట్టే ఉంటుంది. వంట అక్కడే, Cleaning అక్కడే, వెజిటేబుల్స్ కట్ చేయడం, కడగడము మొత్తం అంతా కూడా ఈ గ్యాస్ పొయ్యి దగ్గరే ఉంటుందండి. అసలు అంటే ఇంకా అంతే, ఇక ఆ సామాన్లు అక్కడే ఉంటాయి, ఉన్న కొన్ని సామాన్లు అయినా అక్కడే ఉంటాయి, వాటర్ అక్కడే ఉంటుంది, గ్యాస్ పొయ్యి వంట అంతా ఇక్కడే కదా అండి. ఏదైనా కడగాలన్నా వాటర్ కూడా నేను పక్కన పెట్టేసుకుంటాను అంతే. ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అనేది ఏమీ లేదు అన్నమాట. ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను మొత్తం. అంటే చూడడానికి ఫ్రెష్గా ఉన్నాయి, బట్ బయట నుంచి తెచ్చినాం కాబట్టి కొద్దిగా నలకలు నలకలు అంటే అట్లా మట్టి మట్టి ఉంటుంది కదా అండి. సరే, ఇంకేదైతేనే మనం తినేది శుభ్రంగా ఉంటే సరిపోతుంది. తినేటప్పుడు కూడా మంచిగా తినొచ్చు కదా. ఇంకా ఓకే, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఒక్కటి కూడా అంటే ముదిరింది లేదు అండి, మంచిగా ఉన్నాయి. కాకపోతే 2-3 ఖరాబ్ అయినాయి, అవైతే తీసేసాను. ఇక్కడైతే నేను ఆనియన్ కట్ చేస్తున్నానండి. కొన్ని బెండకాయలు ఉంచి చట్నీ చేద్దామని అనుకున్నాను. చట్నీ చేయడానికైనా లేదంటే బెండకాయ చారు పెట్టడానికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి పక్కన పెట్టేశాను. నాకు అనిపించింది ఈ బెండకాయలు ఫ్రై చేస్తే అది ఎంత అవుతుంది, కూర కొంచెం అవుతుంది కదా, వండితే కూర ఫ్రై చేయాలి, లేదంటే అంటే మానేసుకోవాలి, సరిపోయేటట్టు ఉంటేనే కదా అండి. ఇంకా అందరం తినాలి కదా, సరిపోదని చెప్పేసి అవి కూడా కట్ చేశాను. మొత్తం కట్ చేసి ఇక్కడైతే నేను చెత్త మొత్తం దీంట్లోకి వేస్తున్నాను. నేను ఇప్పుడే కడిగాను కదా అండి, అంతా మళ్ళీ మెస్సి మెస్సి అయిపోతుంది. ఇంకా అంతే రొటీన్ లైఫ్ మనకి. ఇంకా శుభ్రం చేయడము, వంట చేయడము, శుభ్రం చేయడం, వంట చేయడం. ఆ తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూసారు కదా, మంచి నూనె పోసి మంచి నూనె అన్నాను నేను చాలా రోజుల తర్వాత మంచి నూనె అంటాం కదా దీన్ని. ఇక్కడ చూసారా నేను అయితే ఆయిల్ పోసుకున్నాను, కావలసినంత ఆయిల్, జీలకర్ర, ఎండుమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్, అల్లం పేస్ట్, పసుపు ఇవన్నీ వేసేసానండి. తర్వాత ఇంకా బెండకాయలు అయితే వేసేసుకుందాము. నేనైతే మధ్యలో మిడిల్లో ఉంది చూసారా, అక్కడ ఏం చేస్తున్నాను, వాటర్ కాగబెట్టానండి దాంట్లో బిందెలో, చిన్న బిందెలో. ఇక్కడేమో రైస్ పెట్టాను ఒక పొయ్యి మీద. ఇంకా ఇక్కడేమో కర్రీ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా అన్నీ ఒకసారి అవ్వాలి అన్నమాట. అట్లుంటే తొందరగా అయిపోతాయి కదా పనులు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే బెండకాయలైనా ఏ కూరగాయలైనా మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి. ఇంకా ఇదైతే నాకు తొందరగా అయిపోతుంది బెండకాయ కర్రీ అనేది. ఆల్రెడీ టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా వంట అయితే ఫాస్ట్ అవ్వాలండి. ఉప్పు కారం ఇంకొంచెం ఉప్పు వేసాను, కారం వేసాను, మంచిగా ఉడికించానండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఏముంది, రైస్ కూడా అయిపోయింది. ఈరోజు అయితే నేను ఏం చేయట్లేదు అండి తినడానికి. మా అబ్బాయికి ఏదన్నా ఒకటి ఉండాలి ఇంట్లో. ఇంకా ఈవినింగ్ వరకు ఏదైనా ఒకటి చేస్తాను ఖచ్చితంగా. పైగా వర్షం పడుతుంది కదా. ఇంకా భోజనాలు అయితే చేసేసామండి. మేము భోజనాలు చేసినప్పటికీ టైం వచ్చేసి 10 అవుతుండే. 10కే ఇంకా వర్షానికి ఏం చేసేది లేక అట్లా పెందల కాడ తినేసామన్నమాట. ఓకే, ఇక్కడేమో వర్షం పడుతుంది, అయినా సరే నేను ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాడు. మా నాన్న చూడండి, ఈ రెయిన్ కోట్ నేనే తీసుకొచ్చానండి. మొన్న బజార్కి వెళ్ళినప్పుడు తెలియకుండా తీసుకొచ్చాను అనమాట. మా నాన్నకు కూడా తెలియదు. ఎప్పుడైనా బయటికి వెళ్ళి వేసుకుంటున్నాడు అనమాట. తీసుకొచ్చి 4-5 డేస్ అయింది, పోయిన సండే తీసుకొచ్చాను. ఇంకా బయటికి వెళ్ళి వేసుకుంటుండే ఇప్పుడు నాన్న ముందు వేసుకునేసరికి షాక్ అవుతున్నాడు అనమాట. ఏంటిది ఇది అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు మా అబ్బాయి అయితే. వీళ్ళు ఆఫీస్కి వెళ్ళే ముందు మంచిగా ప్రేయర్ చేసుకొని వెళ్తాడు. ఇక్కడ చూడండి, నాన్నకి ముద్దులు పెట్టుకొని మంచిగా, అంటే ఇంకా వెళ్ళనివ్వడు నాను అయితే, ఇట్రా ఇట్రా అని బ్యాక్ పిలుస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఏదో ఒక విధంగా వెళ్ళాలి ఆఫీస్కి, నీకు పప్పాలు తెస్తా అప్పాలు తెస్తా అని చెప్పి అయితే ఇక ఖచ్చితంగా వెళ్ళాలి అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి 11 అవుతుంది. వర్షం పడ్డది కాబట్టి ఆఫీస్కి అయితే ఖచ్చితంగా లేట్గా వెళ్తున్నాడు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వర్షం అయితే ఫుల్గా వస్తుంది. నాను అసలు ఆఫీస్కి వెళ్ళనివ్వడండి, ఏదో ఒకటి చెప్తా ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.